బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
చారిత్రక ప్రసిద్ధిగాంచిన కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కొండ మెట్ల వద్ద స్వామివారి పాదాలకు నూట ఎనిమిది లీటర్ల పాలతో అభిషేకం నిర్వహించారు. నూట ఎనిమిది కొబ్బరికాయలు స్వామివారి పాదాల వద్ద కొట్టి మొక్కు తీర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పశ్చిమ గానుగూడెం సర్పంచ్ rongala srinivas devika దంపతులు పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రోడా చైర్మన్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎమ్మెల్యే సతీమణి బత్తుల వెంకటలక్ష్మి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్నికల ముందు తన సంకల్పం మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం, స్థానికంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ విజయం సాధించడం, బొడ్డు వెంకటరమణ చౌదరికి రోడా చైర్మన్ పదవి రావడంతో తన సంకల్పం నెరవేరడంతో తాను మొక్కు తీర్చుకోవడం జరిగిందని rongala srinivas, devika దంపతులు వెల్లడించారు.
కొత్త ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొత్తులో భాగంగా మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తమ సీట్ను త్యాగం చేసి ఎన్డీఏ కూటమిలో భాగమైన జనసేన పార్టీ నుంచి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి అన్ని విధాలుగా కూడా సహకారాలు అందించి అత్యధిక మెజార్టీతో నెగ్గించారు. అలాగే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నియోజకవర్గంలో మన రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన రాజకీయ పదవి రావాలని, ఆయన ఉన్న స్థానంలో ఉండాలని, మా కోరికలు తీర్చే దేవుడు, మా కొండంత దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని వేడుకోవడం జరిగింది. అలా నా కోరిక తీరితే స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల పాలతోనూ నూట ఎనిమిది టెంకాయలతోనూ అభిషేకించి స్వామివారి కొండపైకి వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అలాగే ఆ స్వామి నా కోరికను మన్నించి ఈ రోజున మన రాజ Rajahmundry urban development authority RUDA చైర్మన్గా శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని నియమించడం జరిగింది. ఇది చాలా మాకు ఆనందదాయకం. ఇకపై రాజానగరం నియోజకవర్గం శ్రీ బత్తుల బత్తుల బలరామకృష్ణ గారు శాసనసభ్యుల ఆధ్వర్యంలోను, అలాగే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రుడా డెవలప్మెంట్ చైర్మన్ గారు అద ఆధ్వర్యంలోనూ కూడా అభివృద్ధి పదంలో ముందు ఉంటుందని, రాష్ట్రంలోనే ముందు పదంలో నడిపిస్తారని ఇరువురు కూడా ఆకాంక్షిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన యావన మంది ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.